ఈ నెల ఇరవై ఏడున జరగబోయే హై బిజ్ టీవీ ది గ్రేట్ ఇండియన్ ఐస్ క్రీమ్ టేస్టింగ్ ఛాలెంజ్ ఈవెంట్కు సంబంధించిన పోస్టర్ను హీరోయిన్ కావ్య కళ్యాణ్ రామ్, బిగ్ బాస్ ఫేమ్ శ్వేత వర్మ, యాక్టర్ సమీర్ తదితరులు కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. ఎర్రమంజిల్లోని ప్రీమియర్ మాల్ వేదికగా దీన్ని చేపట్టారు. కళ్లకు గంతలు కట్టుకుని ఐస్ క్రీం టేస్ట్ చేసి దాని ఫ్లేవర్ చెప్పాల్సి ఉంటుంది. అలా ఎవరు ఎక్కువగా గెస్ చేస్తే వాళ్లే విజేతలుగా నిలుస్తారు. ఫస్ట్ ప్రైజ్ విన్నర్ లక్ష రూపాయలు. సెకండ్ ప్లేస్ యాభై వేలు. మూడో బహుమతిగా ఇరవై ఐదు వేలు గెలుచుకోవచ్చు అని అన్నారు.
హాయ్ అండి, నేను కావ్య కళ్యాణ్ రామ్. ఈరోజు ఆ, మన ఎర్రమంజిల్లో ఉన్న ప్రీమియా మాల్కి వచ్చాము. హైబిజ్ టీవీ వాళ్ళు the Great Indian Ice Cream Tasting Challenge on twenty seventh చేస్తున్నారు అట్ the same premises, ఎర్రమంజిల్లో ఉన్న ప్రీమియా మాల్కి. It's a fantastic idea actually. మేమందరం ఇప్పుడే ట్రై చేసాము, లైక్ మాక్ ట్రయల్ చేశారు మాతో, వేర్ మా అందరి కళ్ళ కళ్ళకి గంతలు కట్టేసి ఐస్ క్రీమ్ని టేస్ట్ చేసి ఏ ఐస్ క్రీమ్ అని చెప్పాలి అని. అండ్ జనరల్గా మనం ఐస్ క్రీమ్ని చాలా ఎంజాయ్ చేయాలి అని it becomes like activity with kids, with parents, with friends. So కళ్ళు తెరిచే తింటాం కదా ఆబ్వియస్లీ, బట్ ఇక్కడ ఇలా కళ్ళకు గంతలు కట్టేసి ఐస్ క్రీమ్ తిని ఫ్లేవర్స్ చెప్పమంటే it was really a different experience.
Unique experience. నేను ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ <laughs> చేయడం. అంటే నేను ఎక్కువ ఐస్ క్రీమ్స్ ప్రిఫర్ చేయను. బట్ ఈ ఈ ఐస్ క్రీమ్ సంగతి ఏంటంటే, ఈ ఆర్గానిక్ క్రీమరీ ఐస్ క్రీమ్. దీంట్లో దీని స్పెషాలిటీ ఏంటంటే, మీరు జనరల్గా ఐస్ క్రీమ్స్ తింటే లావు అవుతారు, ఇదేది అంటారు కదా, ఈ ఐస్ క్రీమ్ తింటే అలా అవ్వరు. సో మీరు ఎవరు భయపడకుండా హ్యాపీగా తినొచ్చు, because this is completely organically made, no sugars used at all. So they have forty plus number of flavors also, different different flavors. ఇప్పుడే కొన్ని టేస్ట్ చేసాం, కొన్ని చెప్పగలిగాం, కొన్ని చెప్పలేకపోయాం. So you have a unique experience, చాలా బాగుంటుంది. On twenty seventh they are having this great show. So అందరూ వచ్చి two fifty rupees, just two fifty రూపీస్కి మీకు ఇన్ ఇన్ని ఐస్ క్రీమ్లు పెడతారు. కాబట్టి అందరూ వచ్చేయండి, వచ్చి పార్టిసిపేట్ చేయండి. Participation is fun actually.
First మన మీడియా మిత్రులందరికీ ఆ, స్వాగతం, సుస్వాగతం and thank you very much. ఎందుకంటే ఒక మీడియా ఈవెంట్ని ఇంకొక మీడియా వాళ్ళు సపోర్ట్ చేయడము నిజంగా wonderful and thank you very much. Last seven eight years నుంచి మేము చేస్తున్న ప్రతి ఈవెంట్ని మీడియా మిత్రులందరూ హెల్ప్ చేస్తున్నారు. ప్ర- చాలా వండర్ఫుల్గా ప్రమోట్ చేస్తున్నందుకు వన్స్ అగైన్ thanks. నేను ఒక విషయం చెప్తానండి. మన Hyderabad మనం సిమ్లాలో కానీ లేకపోతే ఊటీలో కానీ లేము. బాగా ఉత్త ఉక్కపోత, వేడి అన్నీ ఉంటాయి. సో మేము అనుకున్న, why can we do one innovative event? అంటే Hyderabadని చల్ల చల్లగా ఒక రోజు ఉంచాలంటే ఏం చేయాలి అనుకున్నాం. ఐస్ క్రీమ్ మీద ఈవెంట్ చేయాలి. ఐస్ క్రీమ్ మీద ఈవెంట్ చేయాలంటే అందరికీ కలిపట్టి చేయాలి అంటే ఏదో ఇన్నోవేటివ్ ఉండాలి, టేస్టింగ్ ఛాలెంజ్. ఇప్పటి వరకు ప్రపంచంలో ఇలాంటి ఈవెంట్ అనేది ఎక్కడ చేయరు. దే- అందుకోసం మేము ఈ పేరు, మేము ఐస్ క్రీమ్ ఈవెంట్ పేరు the Great Indian Ice Cream Tasting Challenge. అంటే ఎవరైతే ఈవెంట్కి వస్తారో, కాంపిటీషన్కి వస్తారో వాళ్ళకు మేము కళ్ళకు గంతలు కట్టి వాళ్ళకు ఫ్లేవర్స్ ఇస్తాం. ఆ టేస్ట్ చేసి ఆ ఫ్లేవర్ ఏందని చెప్పిన వాళ్ళకు First prize one lakh rupee, second prize fifty thousand, అలా మూడు లక్షల వరకు ప్రైజెస్ ఇస్తున్నాం. అండ్ ఫస్ట్ టైం మేము we're doing in heart of the city. ఇంతకు ముందుకు రెండు ఈవెంట్లు చేసాము. ఆ రెండు ఈవెంట్లు కూడా హైటెక్స్లో చేసాము. హైటెక్స్ కొద్దిగా వెస్టర్న్ సైడ్ ఆఫ్ Hyderabadకి కొద్దిగా దూరం ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళందరూ రావడం కష్టం అవుతుంది. సో ఎల్ఎన్టీ మెట్రో వాళ్ళతో టైఅప్ అయ్యాము. ఎందుకంటే మెట్రో స్టేషన్ నుంచి డైరెక్ట్గా మీరు మాల్లోకి రావచ్చు. సో ఈ మాల్ చూసారుగా, చాలా అందంగా ఉంటుంది, హ్యూజ్ ప్లేస్. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు మొత్తం సుమారుగా హాయిగా రెండు వేల మూడు వేల మంది ప్రశాంతంగా కూర్చొని కాంపిటీషన్ ఎంజాయ్ చేయొచ్చు.